నమస్కారము. ఇది 10వ తరగతి ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే విద్యార్థులకు ఇంగ్లీష్ సబ్జెక్టులో టెన్స్ విషయంలో సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని ఎలా నిర్ణయించాలి అనే విషయాన్ని క్షుణ్ణంగా ఇక్కడ చర్చించాము. విద్యార్థులకు బాగా సులభంగా అర్థమయ్యే రీతిలో ఇక్కడ వివరించడం జరిగింది. కాబట్టి దీని యొక్క అవగాహనని మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారము. ఈరోజు సింపుల్ ప్రెజెంట్ టెన్స్కి కొన్ని ఉదాహరణలు పరిశీలిద్దాం. ఎగ్జాంపుల్స్ ఫర్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్కి కొన్ని ఉదాహరణలు. సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అంటే తెలుసు, నిత్య సత్యాలు, జనరల్ ట్రూత్స్, హ్యాబిట్స్ లేదా అలవాట్లు, ప్రాక్టీసెస్ లేదా ఆచారాలు చెప్పడానికి సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ఉపయోగిస్తాము. ఇక్కడ చూడండి, he dash attend the class regularly. Regularly అంటే క్రమం తప్పకుండా అని కదా, ఇది అలవాటు కాబట్టి ఈ వెర్బుకు సరైన రూపం రాయటమే. అటెండ్స్, ATTENDS, attends. S ఎందుకు చేరిందంటే థర్డ్ పర్సన్ సింగులర్ నెంబర్ కాబట్టి ఎస్ చేరింది. 2, we dash practice cricket every evening. Every evening అని చూడంగానే ఖచ్చితంగా సింపుల్ ప్రెజెంట్ టెన్స్, ఇందులో మొహమాటమే లేదు. దీనికి ఎస్ చేర్చాలన్నా వద్దా చూడండి, we plural కాబట్టి ప్రాక్టీస్ అంతే, ఇక్కడ ఎస్ చేరం. 3, my father dash go to walk in the morning. In the morning ఉదయం పూట వాకింగ్కి వెళ్తాడు. ఇన్ the morning అనగానే ప్రతిరోజు అనే అర్థం దాంట్లో ఇమిడి ఉంది. కాబట్టి ఇక్కడ గమనించాల్సిందంటే వెర్బుకు ఎస్ చేర్చాలన్నా వద్దా మీరే చెప్పండి. My father third person and singular కాబట్టి ఖచ్చితంగా చేర్చాలి. Goes to walk in the morning. 4, she dash celebrate her birthday every year. ప్రతి సంవత్సరము తన పుట్టినరోజును జరుపుకుంటుంది. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే అలవాటు కాబట్టి అలవాటు చెప్పేటప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్సే అవుతుంది. కాబట్టి దీనికి కూడా she third person singular కాబట్టి ఎస్ చేర్చండి. ఈ విధంగా అలవాటు చెప్పేటప్పుడు థర్డ్ పర్సన్ సింగులర్కి అయితే వెర్బ్కి ఎస్ చేరుతుంది, వెర్బ్ కూడా తొలి రూపంలో ఉంటుంది. I always dash use fountain pen. Always అని ఎప్పుడైతే ఉందో అలవాటే, I use. He often dash come to my house. Often అంటే తరచుగా, తరచుగా అనగానే మీకు గుర్తు రావాల్సిందంటే అలవాటు కాబట్టి he third person singular కాబట్టి కమ్స్. నెక్స్ట్ చూడండి, the earth dash move round the sun. సూర్యుడి చుట్టూ తిరుగుతుంది కాబట్టి ఇది నిత్య సత్యం. ఎర్త్ థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి మూవ్స్.
The sun dash set in the west. పడమరన అస్తమిస్తాడు. ఇది కూడా నిత్య సత్యం కాబట్టి మీరే చెప్పండి, the sun third person and singular కాబట్టి ఏమొస్తుంది? అది సెట్స్. పదో చూడండి ఇక్కడ, ఫైర్ డాష్ బర్న్, నిప్పు కాలుస్తుంది. బర్న్స్ అంతే, BURNS. ఈ వాక్యం చాలా సింపుల్గా ఉంది. సబ్జెక్టు ఒకే ఒక్క వెర్బ్తో ఈ వాక్యం పూర్తయిపోయింది. Next, the Sikhs dash wear turban. ఇది వాళ్ళ యొక్క అలవాటు, వాళ్ళ యొక్క ప్రాక్టీస్, వాళ్ళ ఆచారం. కాబట్టి ఎప్పుడు కూడా ఆచారాలు కూడా ప్రజెంట్ టెన్స్లోనే చెప్తాం, అది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో. ఇక్కడ బహువచనం ఉంది కాబట్టి ఇంకా దీనికి ఖచ్చితంగా తప్పనిసరిగా అలానే రాస్తాం, ఇంకా ఎస్ చేరడం అనేటువంటిది ఏమి ఉండదు. The Hindus dash worship idols. Idols అంటే బొమ్మలు, అంటే మనం విగ్రహాలు, విగ్రహారాధన. కాబట్టి వర్షిప్ హిందూస్ బహువచనం. అదే కనుక ఇక్కడ ఏకవచనం ఉంటే వర్షిప్స్ అని వచ్చేది, ఇక్కడ హిందూస్ అని ఉంది కాబట్టి వర్షిప్ ఇలా రాయవలసి ఉంటుంది. ఇట్లా మనము గమనించండి, ఇచ్చిన వాక్యము అది ఏమైంది, అందులో అలవాటుగా ఉందా, అలవాటుగా ఉన్నా ప్రజెంట్ టెన్సే, లేదా నిత్యసత్యంగా ఉందా అది సింపుల్ ప్రెజెంట్ టెన్సే, ఆచారాల గురించి వివరించిందా అది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్సే. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే 1 నుంచి 6 దాకా ఇవన్నీ కూడా డైలీ రెగ్యులర్ రొటీన్ యాక్టివిటీస్ అయినాయి. తర్వాత 9, 9th మర్చిపోయాం, water dash boil at 100 degrees. ఇది కూడా నిత్యసత్యం కాబట్టి boils, water singular third person కాబట్టి బాయిల్స్ వచ్చింది. తర్వాత ఈ విధంగా ఇక్కడ దాకా 7th నుంచి 10th దాకా కూడా పూర్తిగా ఇవి జనరల్ ట్రూత్స్, ఇవేమో హ్యాబిట్స్, ఈ ఏమో జనరల్ ట్రూత్స్, ఇవి వచ్చేసి ప్రాక్టీసెస్ లేదా ఆచారాలు. కాబట్టి ఇవి చెప్పేటప్పుడు తప్పనిసరిగా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉండేటట్టు చూసుకోవాలి. మరొక విషయం ఏంటంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్ చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి అంటే సబ్జెక్టును చూడండి, singular number, plural number. Plural number అయితే మనకు సమస్య లేదు, ఏం ఇబ్బంది లేదు. సింగులర్ నెంబరు అది ఫస్ట్ పర్సనా సెకండ్ పర్సనా, ఫస్ట్ పర్సన్లో కానీ సెకండ్ పర్సన్లో కానీ ఉంటే ఇబ్బంది లేదు. థర్డ్ పర్సన్ సింగులర్ నెంబర్ అయినప్పుడు మాత్రమే ఎస్ చేర్చవలసి ఉంటుంది.
ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి. Practice makes man perfect. ఇది కూడా మళ్ళీ సింపుల్ ప్రెసెంట్ టెన్సే. చూడండి, అంటే ప్రాక్టీస్ మనం అనేక సార్లు దాన్ని అభ్యాసం చేస్తే అదే మనకు బాగా అర్థమవుతుంది, సులభంగా అర్థమవుతుంది, బాగా మనకు విషయం అర్థమవుతుంది, విషయం వస్తుంది కూడా. కాబట్టి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. బాగా చదవండి, అనేక సార్లు ప్రాక్టీస్ చేయండి, అనేక ఎగ్జాంపుల్స్ పరిశీలించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా రిలీజ్ చేసినటువంటి వీడియోస్ మీకు చేరుతాయి. మీతో పాటు మీ స్నేహితులకు కూడా గ్రామర్ మీద పరిచయాన్ని ఇవ్వండి. జై హింద్.